జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలోని కొత్తపల్లి చెన్నాపూర్ గ్రామ పంచాయతీలో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన నాలుగు పథకాలను ప్రజలు వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు additional collector Vijayalakshmi, tahsildar Shweta, M P D O Venkateswararao, Bhupalpally market chairman Guntoju Kishtaiah, P A C S chairman Vijan Rao, Ippakala Narsaiah, Modem Umesh Goud, Kolapaka Sambaiah, Punnam Ravi, Mekala Bhikshapathi, Maisa Bhikshapathi, youth అధ్యక్షులు కోయిల క్రాంతి, వీరబ్రహ్మం రవీందర్ నాయక్, ఆయా గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
వారు దరఖాస్తులు చేసుకోండి. లీస్టులో చదివినటువంటి పేర్లు ఏదైతే ఉన్నాయో, మీకు భూమి ఉండి ఇళ్ల స్థలం ఉండి ఇళ్ల స్థలం లేక రేషన్ కార్డులు ఉన్నోళ్ళ లీస్టులు చదివితే అందులో మా పేరు రాలేదని మీరు బాధపడవలసిన అవసరం లేదు. మీరు ఆ లీస్టులో లేని వారు ఈరోజు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీకు రేషన్ కార్డు పరిశీలన చేసి ఇస్తాం. పేదలకు ఇందిరమ్మ లిస్టు కూడా అవసరం ఉంటే ఎలిజిబుల్ లిస్టులో పెట్టి మీకు ఇండ్లు ఇస్తాం. అదేవిధంగా భూభారతిలో మీకు రైతు భరోసా కూడా మీకు లిస్టులో పట్టాలు ఇచ్చి మీకు రైతు భరోసా కూడా కల్పించడం జరుగుతుంది. ఈరోజు మరి కొత్త సభ్యులు, కుటుంబ సభ్యులు పెరిగినా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ కార్డులో మరి ఆ యొక్క సభ్యులను కూడా చేర్చడం జరుగుతుంది. రేషన్ కార్డే గ్యాస్కు ఉపయోగపడుతుంది, ఆ రేషన్ కార్డే మీకు బస్ పాస్కు ఉపయోగపడుతుంది, ఆ రేషన్ కార్డే మీకు సరుకులకు ఉపయోగపడుతుంది. ఒక స్మార్ట్ కార్డు టైపు మీ పర్సులో పెట్టుకునే విధంగా ఆ రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చి దానికి కోడ్ ఇస్తాం. రేషన్కు ఈ కోడు, అదేవిధంగా బస్సుకు ఈ కోడు, అదేవిధంగా మనకి ఈ యొక్క గ్యాస్కి ఈ కోడ్, మూడు కోడులు ఇచ్చి ఆడే చూసుకుంటాడు. బస్సు ఎక్కితే కండక్టర్ చూసుకుంటాడు, గ్యాస్ కార్డుకి పోతే కోడ్ చూసుకుంటాడు, రేషన్ ఇచ్చేవాడు రేషన్ షాప్ వ్యక్తి చూసుకొని ఆ కార్డు మూడు మరి పనులకు ఉపయోగపడే విధంగా మీకు ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.